ఇండిగో విమానాల రద్దు ఆలస్యం మరియు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి పాత్ర గురించి అనేక వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు విశాఖపట్నం నుండి ఇండిగో విమానాలు రద్దు కావడం లేదా నిలిచిపోవడం వంటి సంఘటనలను ప్రస్తావిస్తూ స్థానిక ఎంపీగా, కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయారని విమర్శించి ఉండవచ్చన్నారు.
ఏవియేషన్ ఇంత గొప్ప ఖ్యాతిని సంపాదించినటువంటి భారతదేశం ఈరోజు గత కొద్ది నెలలుగా ఈ ఏడాది కాలంలో అసలు ఏవియేషన్లో ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయన్నది చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇదంతా ఒకసారి బాగా గమనిస్తే, డీప్గా ఒకసారి ఈ వ్యవహారాల్లోకి వెళ్తే ఎంతో కొంత ప్రభుత్వ నిర్లక్ష్యమే కనబడుతుంది. ముఖ్యంగా ఆ మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నటువంటి పౌర విమానయాన శాఖ మరి మంత్రిగా ఉన్నటువంటి మరి కింజరాపు రామ్మోహన్ నాయుడు తాలూకా చేతగానితనం, తెలివి తక్కువతనం, దాని మీద బాధ్యత లేకపోవటం, మంత్రిత్వ శాఖ పట్ల పూర్తి బాధ్యతతో పట్టుదలతో నిర్వహించలేకపోవటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయన్నది కూడా కొన్ని ఆధారాల పరంగా తెలుస్తుంది. ఈరోజు గడిచిన కాలంలో మనం చూసాం, భారతదేశంలో పైచిలుకు ఫ్లైట్స్ ని ఆపేసినారు. ఈ విషయం ఇండిగో CEO ప్రకటించి నేటికి 4 రోజులు అవుతుంది. ఈ విషయం ముందుగానే ప్రభుత్వానికి తెలుసు. ముందుగానే పౌరశాఖ నిర్వహిస్తున్నటువంటి, పౌర విమానయాన శాఖ నిర్వహిస్తున్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడికి తెలుసు. అది నేను ఇక్కడికి వచ్చేటటువంటి మెయిన్ పాయింట్. మరి రామ్మోహన్ నాయుడికి ఈ విషయం తెలిసేటప్పుడు ఫ్లైట్స్ నిలుపుదల చేస్తున్నాము, లేకపోతే టెక్నికల్ ప్రాబ్లం కానీ, లేకపోతే కొత్తగా ఫ్రేమ్ చేస్తున్నటువంటి రూల్స్ పట్ల కానీ, ఈ కొత్తగా ఫ్రేమ్ చేస్తున్నటువంటి రూల్స్ వల్ల మరికొంత శాతం, మరో 25% పైలట్ ఆఫీసర్స్ కొత్త వాళ్ళు కావాలి, ఇంకా క్రూ కూడా కొత్త వాళ్ళు కావాలి, ఇది అదనపు భారం అవుతుందన్నటువంటి భయంతో ఇండిగో కానీ మరి ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళు కానీ ఈ నిర్ణయం తీసుకునే దానిలో భాగంగా మెయిన్ ఇండిగో ఈ ఫ్లైట్స్ ని నిలుపుదల చేయాలని నిర్ణయించింది. అంటే అర్థం ఏంటి? కూతురు ఆ మెన్సెస్ అయ్యారని ఎవరైనా ప్యాడ్ ఇవ్వండి అని ప్రాధేయపడుతున్నాడంట. బాబా, ఎంత ఘోరమైన విషయం అంటే, ఇది నేను ఉదాహరణకు చెప్తున్నా. ఇలాంటి కథలు కొన్ని లక్షల కథలు ఉన్నాయి ఎయిర్పోర్ట్స్ లో, భారతదేశం ఎయిర్పోర్ట్స్ లో మొత్తం ఇదే కథలు ఉన్నాయి. వీటన్నిటికీ కారకుడు ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ మంత్రి నిర్వహిస్తున్నటువంటి, నిర్వహించలేకపోయినటువంటి పరిస్థితులు. ఈరోజు అమిత్ షా గారు కూడా వార్నింగ్ ఇచ్చారట, ఏం జరుగుతుందని, ఏం చేస్తున్నారని. మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఆ మంత్రిత్వ శాఖల బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఈ రామ్మోహన్ నాయుడు దేశ అప్రతిష్టకు, ప్రపంచ దేశాల ముందు దేశ అప్రతిష్టకు కారణమైనాడు. శ్రీకాకుళం జిల్లా, ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్ పరువు ఈ రోజు తీసి పడి బజారుకి ఈడ్చేసినాడు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు చాలా దురదృష్టకరం. నేను ఒకటే కోరుతున్నాను, వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ ఎయిర్పోర్ట్లో ఉండేటటువంటి ప్రయాణికులందరికీ వెంటనే గమ్యాలకు చేర్పించండి. విపరీతమైనటువంటి ఫ్లైట్ ఛార్జెస్ కానీ దౌర్భాగ్యమైన పరిస్థితుల నుంచి వెంటనే మోదీ గారు స్పందించాలని. ఇది రామ్మోహన్ నాయుడు వల్ల జరిగే పని కాదు. నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, ఒక ఇంటిలో నేను ఎన్నోసార్లు డిమాండ్ చేశాను మీడియా ద్వారా, మా జిల్లాలో ఇంకెవ్వడూ లేనట్టు అచ్చెన్నాయుడికి రాష్ట్ర శాఖ మంత్రి, అలాగే రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రి, ఈ రెండు ఒకింటిలో ఇవ్వటం వల్లే వాళ్ళకి అహంకారం పెరిగింది, పని మీద దృష్టి తగ్గింది, వాళ్ళకి బాధ్యత రాహిత్యంగా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచించాలని ఎన్నిసార్లు చెప్పాను. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇలాంటి నిర్వాహకం తెలియనటువంటి వాళ్ళు, ఇలాంటి దౌర్భాగ్యులకి ఇలాంటి పదవులు ఇచ్చి ప్రజలకి నా రాచి రంపాన పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మోదీ గారు వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించే విధంగా మరి చూడాలని, ప్రజలందరికీ మేలు చేయాలని, ఆ టికెట్స్ ఏవైతే హై రేంజ్ లో కలెక్ట్ చేస్తున్నారో వాటిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలని. నేను వింటున్నాను ఫిబ్రవరి వరకు కూడా ఇది రికవరీ కాదని. కానీ దయచేసి వెంటనే ఈరోజు ప్రభుత్వమే దిగొచ్చే పరిస్థితి చేసింది. ఒక ప్రైవేట్ యాజమాన్యం, ఒక ప్రైవేట్ పర్సన్ ప్రభుత్వాన్ని శాసించే విధంగా ఈరోజు నేను ఫ్లైట్స్ బంద్ ఆపేస్తే గవర్నమెంట్ ఫ్రేమ్ చేసినటువంటి గైడ్ లైన్స్ ని మళ్ళీ వెనక్కి తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇది ప్రజలకు అవమానం. ఈ భారతదేశం 150 కోట్ల మంది భారతీయులకి ఇది అవమానకరం. దయచేసి మోదీ గారు స్పందించి వెంటనే ఇవన్నీ సెటిల్ చేయాలని, దీనిపైన చర్యలన్నీ తీసుకోవాలని నేను కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. నమస్కారం.